కలెక్టర్ కావాలని సివిల్స్కు సన్నద్ధమై ఇంటర్వ్యూ వరకు వెళ్లిన వారు కొందరు. పోటీ పరీక్షల్లో సత్తా చాటి కానిస్టేబుల్, ఎస్ఐలుగా ఉద్యోగం చేస్తున్నవారు మరికొందరు. విభిన్న వ్యక్తులు, అనేక కథలు, కానీ అందరిది ఒక్కటే లక్ష్యం, గ్రూప్ వన్ జాబ్ సాధించడం. అనుకున్నట్లుగానే కష్టపడ్డారు, డీఎస్పీలుగా ఎంపికయ్యారు. ఆర్బీవీఆర్ఆర్ తెలంగాణ పోలీస్ శిక్షణ సంస్థలో శిక్షణ పొందుతున్నారు. డీఎస్పీలుగా చేరటం పట్ల గర్వంగా ఉందన్న యువత ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే లక్ష్యమంటున్నారు. పది నెలల శిక్షణతో నేరాల దర్యాప్తు, సైబర్ నేరాలు, ట్రాఫిక్ నిర్వహణ వంటి కీలక అంశాలలో తర్ఫీదు పొందుతున్న యువ డీఎస్పీలతో చిట్చాట్.
నేను ప్రొఫెషనల్గా టెన్నిస్ ఆడాను, లాన్ టెన్నిస్ ప్లేయర్. నేను South Asian Games two thousand నైన్టీన్లో టూ గోల్డ్ మెడల్స్ గెలిచాను ఇండియాకి. రోజు మాకు మార్నింగ్ నేషనల్ యాంథమ్ వస్తుంది. సో నాకు నేను సౌత్ ఏషియన్ గేమ్స్ గెలిచినప్పుడు పోడియం మీద ఉన్నప్పుడు ఎలా అయితే నేషనల్ యాంథమ్ ప్లే అవుతుందో same feeling, same goose bumps వస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను ప్రొబేషనరీ డిఎస్పీ ఇక్కడ ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయ్యాను. అండ్ నాకు ఈ ఆపర్చునిటీ, నాకు ఈ సపోర్ట్ ఇచ్చిన మా పేరెంట్స్కి, మా డాడీ కూడా అడిషనల్ ఎస్పీ రిటైర్డ్, అందరికీ, మా హస్బెండ్కి, మా ఇన్లాస్ అందరికీ thank you so much. And actually ఇప్పుడు చాలా ఎమోషనల్గా ఉన్నాను. నేను యూనిఫామ్ వేసుకొని ఆ స్పీచ్ వింటుంటే మన కోసమే అని ఇన్ని రోజులు పడ్డ ఆశలన్నీ నిజమవుతున్నాయి అని చెప్పేసి చాలా చాలా హ్యాపీగా అండ్ గర్వంగా ఉన్నాను. And I promise that I will serve for this nation, for the people and for myself. Anand బాగా ఎప్పుడైతే మేడం స్టార్స్ పెట్టుకోమన్నారో అప్పుడు కొంచెం అన్ని గుర్తొచ్చాయి. నేను మా డాడీ యూనిఫామ్ చూసి పెరిగాను. సో ఏదో ఒక రోజు నేను కూడా అక్కడ ఉండాలి, అక్కడ అచీవ్ చేసుకోవాలని చాలా పెద్ద కోరిక ఉండే. సో అది ఫుల్ఫిల్ అయినట్టు అనిపించింది. ఫ్యూచర్ స్టూడెంట్స్కి hard work is the key sir. There is no substitute for hard work. మా డాడీ ఎప్పుడు ఇదే చెప్తారు. సో హార్డ్ వర్క్ చేస్తే ఫలితాలు వస్తాయి. అండ్ ప్రతి ఒక్కరికి ఆ ఆపర్చునిటీస్ ఉండకపోవచ్చు, కానీ చాలా మంది మా గ్రూప్లో కూడా, I mean మా ప్రొబేషనరీ డిఎస్పీస్లో కూడా చాలా మందికి చాలా మినిమల్ ఆపర్చునిటీస్తో వండర్స్ క్రియేట్ చేశారు. So there is no limit for hard work, there is no limit for achievement.
I was preparing for civil services, and uh, then I got selected into uh, Group one examination. I'm the first uh, Muslim officer from uh, Telangana to be selected as a D Y S P. I feel uh, really proud after wearing the khaki, and today uh, it was the first day that we were wearing the khaki, and it gives me immense pleasure and proud to, uh, like, coming from a family of doctors, like all my siblings, everyone are doctors, so we were never into the government services or police services for that matter. But today, as I stand here, I feel pride and joy that I was able to fulfill uh, the dream of my father, who always wanted me in civil services. Thank you.
నేను ఉస్మానియా యూనివర్సిటీలో నిజాం కాలేజీలో ఎంఎస్సీ కెమిస్ట్రీ పూర్తి చేసుకున్నాను. గత పన్నెండు సంవత్సరాల నుంచి గ్రూప్ వన్ కోసం ప్రిపేర్ అవుతూ ఈ యొక్క గ్రూప్ వన్ అచీవ్ చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మొదటిసారి ఈరోజు డిఎస్పీగా ఎంపిక కావడం, అదేవిధంగా ఈ యొక్క యూనిఫామ్ ధరించడం చాలా గర్వంగాను ఆనందంగా ఉంది. యాక్చువల్గా ఇది మా అమ్మమ్మ గారి కోరిక, కాశమ్మ గారి మనవడు ఈరోజు డిఎస్పీ అయ్యాడనే విషయం. అమ్మమ్మ లేదు, కానీ ఇది పైనుంచి చూస్తూ తను చాలా సంతోషపడుతుంటుంది. నాకు తల్లిదండ్రులు, లేనప్పుడు, కోల్పోయినప్పుడు నాకు అమ్మమ్మ నన్ను దగ్గర నుండి చదివించింది. ఒక సోల్డర్ ట్రస్ట్ ద్వారా నేను చదువుకున్నాను. వారందరి యొక్క ప్రయత్నం, కృషి. నా తమ్ముడు కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అతను తన యొక్క వచ్చినటువంటి జీతాన్ని నాకు ఇస్తూ నన్ను చదివించింది మా తమ్ముడు. అందరు son of I'm Srikanth son of Bhikshamaiah అని చెప్పే బదులు I'm Srikanth brother of Krishnakanth అని చెప్పాల్సినటువంటి ఈ యొక్క మంచి రోజు. ఈ యొక్క విజయాన్ని అమ్మమ్మకు, తమ్మునికి అంకితం చేస్తున్నాను. Thank you so much.
I belong to a rural Thanda tribal area. So I graduated civil engineering from Mallareddy Institute of Technology. J N T U H University కిందకి వస్తుంది. For the past four and half years I been in the preparation. After eight after a two three failures in civil services, I strongly took Group One services as my goal. And నాకు చాలా ప్యాషన్ ఉండే సార్ పోలీసింగ్లో రావాలని particularly. And it it has been also passion of my father, who also wanted me to a constable, but now I became a D S P of the state. I feel very happy and proud for it. And policing అనేది నాకు ప్యాషన్ తోటి వచ్చాను నేను. Despite of having other option for me and వేరే అదర్ సర్వీసెస్ వచ్చినప్పటికీ కూడా, I feel satisfied more with uniform to serve పబ్లిక్కి. డైరెక్ట్ సర్వ్ సర్వ్ చేసేది యూనిఫామ్ సర్వీసెస్కి ఎక్కువ ఉంటుందని నేను భావిస్తున్నాను. సమాజంలో మంచి సేవలు చేసి ప్రజలకి మంచి చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మేము నూట పన్నెండు మంది టీజీపీఏలో డిఎస్పి ట్రైనింగ్ పొందుతున్నాము. మా అందరికి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ట్రైనింగ్ వసతులు కానీ కరికులం కానీ చాలా బాగుంది. సో ఆల్రెడీ నా నేపథ్యం ఏంటంటే నేను ఆరు సార్లు సివిల్ సర్వీసెస్ మెయిన్స్ రాయడం జరిగింది. మూడు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళాను. అయితే అక్కడ నాకు లక్ సహకరించలేదు. కానీ ఈ ఇటీవల జరిగిన గ్రూప్ వన్లో డెబ్బై తొమ్మిదో ర్యాంక్ సాధించి డిఎస్పీగా నాకు పోస్టింగ్ దొరికింది. అండ్ చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఫస్ట్ టైం యూనిఫామ్ వేసుకున్నాను. మా డీజీపీ సార్ అన్నట్టు uniform is a responsibility and we have to create the trust in the public అని నేను కూడా దృఢంగా నమ్ముతున్నా.
ప్యాషన్ అనేది చాలా ఉండే sir civil services and police సర్వీసెస్ది. So ఈ గ్రూప్ వన్ సర్వీసెస్లో నాకు డీసీ ఆప్షన్ యూజువలీ ఫస్ట్ నుంచి పెడతారు, కానీ నేనైతే first two options multi zone two, multi zone one only D S P పెట్టాను. అంత అంత ఇష్టం. అండ్ బయట ఎన్ని బ్యాటిల్స్ అయ్యి లోపలికి వచ్చాము, లోపలికి వచ్చిన తర్వాత ఏమనిపించిందంటే ఇక్కడున్న ఫ్యాకల్టీ, ఇక్కడున్న అవుట్డోర్ ఇండోర్ స్టాఫ్ కూడా మాకంటే ఎక్కువ బ్యాటిల్స్ తీసుకొని చాలా ఎవ్రీ రూపీ చాలా ఆలోచించుకొని అది వాళ్ళు ఖర్చు పెట్టారు. And ev neatly every day every minute చాలా నీట్గా ప్లాన్ చేశారు. So completely worth the battle sir. బయట ఎంత అయినా కూడా లోపలికి వచ్చిన తర్వాత టోటలీ వర్త్ it. అప్పుడప్పుడు గివ్ అప్ ఇవ్వాలని చాలా మందికి అనిపిస్తుంది, కానీ ఒక్కసారి పాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి జరిగిన బ్యాటిల్స్ అన్ని గుర్తు తెచ్చుకొని they are just pushing forward. అందరికీ ఎవ్రీ మినిట్ గివ్ అప్ ఇవ్వాలనుకున్నా they are not at all giving up. So అది చూసుకో అది చూసి చాలా హ్యాపీగా ఉంటుంది అందరికీ. అండ్ ఇక్కడున్న సర్వీసెస్ అండ్ ఇక్కడున్న ఫెసిలిటీస్ చూస్తుంటే it is no less than N P A. ఎన్పిఏకి almost ఈక్వల్గా వెళ్తున్నాం సార్. అండ్ కరికులం కూడా మొత్తం చేంజ్ అయింది. నో ఇంజురీ ఫ్రీ ట్రైనింగ్ కోసం ఎవ్రీ న్యూట్రిషన్ గురించి డాక్టర్స్ కూడా వచ్చి మాట్లాడుతున్నారు. అండ్ ఎలా ఉరకాలి, ఎలా పరిగెత్తితే గొడవ, ఎలా పరిగెత్తితే దెబ్బలు తాకవు, సో ఇలాంటివన్నీ కూడా మాకు చాలా ఈజీగా అవ్వాలని నేర్పిస్తున్నారు from the very first day. వచ్చి టెన్ డేస్ అయినా కూడా మాకు చాలా ఈజీగా అనిపిస్తుంది because ఇవన్నీ చెప్తున్నారు కాబట్టి.
నేను ట్రైనింగ్ డిఎస్పీగా ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నేను నల్గొండ నుంచి వచ్చాను.
నేను టూ థౌసండ్ సెవెంటీన్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను అండ్ సాఫ్ట్వేర్ జాబ్ చేశాను కొద్ది రోజులు, తర్వాత క్విట్ చేశాను and I started preparation for sub inspector police notification. ఆ తర్వాత నాకు కానిస్టేబుల్ జాబ్ వచ్చింది, కానీ I refused. I started my civil service preparation two thousand nineteen and three years కూర్చున్నాను. I failed ultimately and fine, okay, ఇంకా సెట్ బ్యాక్ ఉన్నా కూడా గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది, ట్రై చేశాను. ఆ తర్వాత మా బ్యాటిల్స్ మేము ఫైట్ చేసాము, సెట్ బ్యాక్స్ వచ్చాయి. Then later I got group four job as junior assistant and previously I have been working as a junior assistant in B C welfare Gurukula M J P society. And then after that right now I'm I have got selected in my dream post D S P. And literally మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి ఈ పోస్ట్ పెట్టిన వాళ్ళు ఎవరూ లేరు. And I have become a role model for everyone and many of them are taking me as a role model and inspiring journey of my from my low humble background from farm farming family to the D S P post. And మా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు. And I feel proud for wearing this uniform. Finally khaki on my shoulders making a real proud for me for my life time.
Women పీసీగా మా వనపర్తి డిస్టిక్లోని కొత్తకోట పిఎస్లో వర్క్ చేశాను. అక్కడ వర్క్ చేసుకుంటూనే ఓపెన్ డిగ్రీ కంప్లీట్ చేసి ఎస్ఐకి ప్రిపేర్ అయ్యాను. టూ థౌజండ్ నైన్టీన్లో నేను ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను. Two thousand nineteen to two thousand twenty October వరకు ఇదే అకాడమీలో ట్రైనింగ్ చేశాను ఎస్ఐగా. నౌ డిఎస్పీగా సెలెక్ట్ అయ్యాను గ్రూప్ వన్లో. ఇదే అకాడమీలో నాది థర్డ్ టైం ట్రైనింగ్. బట్ ఇంతకుముందు ట్రైనింగ్స్కి ట్రైనింగ్స్కి తేడా ఏంటి అంటే ఇంజురీ ఫ్రీ ట్రైనింగ్. బేసిక్గా ఇప్పుడు అందరినీ అంటే ఎవరు స్ట్రెంత్ అని ఏంటి అని తెలియకుండా అందరి అందరినీ ఒకేలాగా ట్రీట్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మాత్రం మేడం డైరెక్షన్స్లో ఇంజురీ ఫ్రీ ట్రైనింగ్ అని చెప్పేసి మా స్టెబిలిటీ, మా స్ట్రెంత్ని బట్టి స్క్వాడ్స్ అంటే పీఈటీ సెషన్స్లో డివైడ్ చేసి మాకు చేయడం చాలా హ్యాపీ. ఎందుకంటే టూ ట్రైనింగ్స్ నేను చేశాక థర్డ్ ట్రైనింగ్ చాలా డిఫరెంట్గా ఉంది అవుట్డోర్లో. అండ్ యాజ్ ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో యాజ్ ఉమెన్ పీసీగా, యాజ్ ఏ సబ్ ఇన్స్పెక్టర్గా, యాజ్ ఏ డిఎస్పీగా సెలెక్ట్ అయ్యి వర్క్ చేసినందుకు I'm so happy.